ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్ అదిరిపోయింది. మరి భూమి చాలా చక్కటి ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లో ఇరుక్కుపోయిన అపూర్వ నిజం బయట పెట్టేసిందా? తనే కావాలని నాటకం ఆడానని మరి శరత్చంద్ర దగ్గర ఒప్పుకుందా? ఒప్పుకుని మరి శరత్చంద్ర ఇంట్లో నుంచి గెంటేశాడా? చావు బాదుడు బాదిన భూమి తరువాత కృష్ణప్రసాద్ కూడా చావగొట్టాడా? అసలు చాలా బాగుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకా మరి అపూర్వని బయటికి గెంటేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వని భూమి ఎలా ఆడుకుంది అన్నది ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే హాస్పిటల్కి చందు వాళ్ళ సిస్టర్ని డెలివరీకి తీసుకొస్తాడు. చందు ఎవరనుకుంటున్నారా? అదేనండి, మరి మన గగన్ ఫ్రెండ్ చందు లేటెస్ట్గా మరి సైట్కి మేనేజర్గా అపాయింట్ అయ్యాడు కదా, అది అతని పేరు చందు. అతను వాళ్ళ చెల్లెని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసి తనకి డెలివరీ అయిన తర్వాత అక్కడ ఉన్న సిచ్యుయేషన్ అంతా క్లియర్ చేసి బిల్ అన్నీ పే చేసేసి వాళ్ళ సిస్టర్ని పంపించేస్తాడు. అదే సమయంలో అకస్మాత్తుగా ఒక క్యాండిడేట్ని హాస్పిటల్లోకి తీసుకొస్తూ ఉంటారు. చాలా సీరియస్ కండిషన్. అందరూ కూడా ఆ పేషెంట్ కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఉరుకులు పరుగుల మీద అక్కడ ఉన్న నర్సెస్ అంతా కూడా స్ట్రెచ్చర్ పైన ఆ పేషెంట్ని తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా ఏం జరిగిందా అని చెప్పి తొంగి చూస్తాడు చందు. చూడంగానే తనకి ఒకటి గుర్తు వస్తుంది. ఆ రోజున మరి సైట్లో గగన్తో బావా బావా అంటూ మాట్లాడాలి అని చెప్పి చాలాసేపు గగన్ని విసిగించింది కదా. అప్పుడు చందు అక్కడే ఉన్నాడు కదా. అదంతా గమనించిన చందు ఈ అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్పి ఒక కన్ఫర్మేషన్కి వస్తాడు. చూసి షాక్ అవుతాడు. చూస్తే మొత్తం బ్లడ్, అపస్మారక స్థితి, కొంచెం కూడా ప్రాణాలతో దక్కే అవకాశం లేదన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాడు. ఈ పేషెంట్కి ఏమైంది అనగానే 4 అంతస్తుల బిల్డింగ్ పైంచి దూకింది అని చెప్పి చెప్పంగానే ఆశ్చర్యపోతాడు. అసలు గగన్కి ఈ అమ్మాయికి మధ్య ఏం జరిగింది? గగన్ కనీసం చెప్పను కూడా లేదు కదా. ఈ అమ్మాయి పరిస్థితి చూస్తే ఇలా ఉంది, అసలు వాడికి తెలుసా తెలీదా అనుకుంటూ బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పి అనగానే చాలా ఉలిక్కి పడతాడు. వెంటనే ఈ విషయాన్ని గగన్కి చెప్పాలి అని చెప్పేసి గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ అప్పుడే రెడీ అవుతూ ఉంటాడు ఈ చందుని కలవడానికి, సైడ్ దగ్గర రావడానికి. ఇంకా ఏరా ఏంటి నిద్రపోతున్నావా ఏంటి, చాలాసేపటి నుంచి ట్రై చేశాను అనగానే, అవునరా కాసేపు అలా నిద్రపోయాను, నీ దగ్గరికే బయలుదేరి వస్తున్నాను. ఎక్కడున్నావేంటి? నేను ఓఎంఆర్ హాస్పిటల్లో ఉన్నానురా. అదేంట్రా హాస్పిటల్లో ఉండడం ఏంటి, నీకేమైనా అయిందా అని చెప్పి కంగారు పడతాడు. నువ్వేం కంగారు పడకు, నాకేం కాలేదు అని చెప్పి అనగానే, మరి హాస్పిటల్లో ఎందుకున్నావురా? అది కూడా చెప్తాను విను. అదే ఆ రోజు సైట్ దగ్గర ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి అనగానే తన ఆ నక్షత్ర అని చెప్పేసి అంటాడు గగన్. తను హాస్పిటల్లో ఉందిరా. హాస్పిటల్లో ఉండడం ఏంటి అనగానే, నేను అలాగే అనుకున్నాను, ఒకసారి క్లియర్గా చూసావా అని చెప్పి అంటాడు. క్లియర్గా చూశాను, తను చావు బతుకుల మధ్య కొట్టాడుతుంది, ప్రాణాలతో బ్రతికే అవకాశం చాలా తక్కువగా ఉంది, నేను కళ్ళారా చూశాను, తన ముందే ఉన్నానురా అనగానే గగన్ షాక్ అవుతాడు. వెంటనే అక్కడి నువ్వు హాస్పిటల్ దగ్గరికి వచ్చే లోపల పూర్తి వివరాలు తెలుసుకుంటాను, ఓఎంఆర్ హాస్పిటల్కి వచ్చే గగన్ అని చెప్పేసి అంటాడు. సరే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు గగన్. షిట్, ఏం జరిగింది, ఎందుకు అట్లా చేసింది నక్షత్ర? అసలు ఆ రోజు నాతో మాట్లాడింది, నేను చచ్చిపోతానని నన్ను బెదిరించింది. ఒకవేళ నేను వచ్చేసినప్పుడు తను దూకేసిందా? నక్షత్ర నువ్వు ఎంత పని చేశావు, అసలు కొంచెమైనా ఆలోచన ఉండాలా? ప్రేమ రెండు వైపుల నుంచి ఉండాలి. నువ్వు ప్రేమించావు, నేను ప్రేమించలేదు, అంత మాత్రానే ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటారా? అసలు నువ్వు ఎంత చేసావు అని చెప్పి చాలాసేపు గగన్ మనిషి కాలేకపోతాడు. ఇంకా వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు. గబగబా దిగుతూ ఉంటే వెంటనే శారద వస్తుంది. నాన్న ఎక్కడికి నాన్న ఈ టైంలో బయలుదేరుతున్నావు అని చెప్పి అడుగుతుంది. అమ్మా ఒక్క నిమిషం అమ్మా, అర్జెంటుగా వెళ్ళాలి. ఏంట్రా ఏమైంది, అంత టెన్షన్ పడుతున్నావేంటి, ఏం జరిగింది నాన్న చెప్పు అని చెప్పేసి అంటుంది. ఏం లేదమ్మా, నేను అన్నీ కనుక్కున్నాక అదే టెండర్ కోసం వెళ్తున్నాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అనగానే, టెండర్ అయితే ఈ టైంలో ఉంటుందారా, నువ్వు నిజం చెప్పురా గగన్. ఏం లేదమ్మా నన్ను వెళ్ళనివ్వు అని చెప్పేసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకా పూర్ణికి అనుమానం వస్తుంది, ఏదో జరిగిందమ్మా, అన్నయ్య చాలా కంగారు పడుతున్నాడు, అన్నయ్య విషయంలో కొంచెం ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడదాంలే, నువ్వేం కంగారు పడకు, కాసేపు కూల్గా ఉండు అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే గగన్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. శారద మాత్రం ఇంకా వెంటనే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంది. వాడేదో టెన్షన్ మీద వెళ్తున్నట్టున్నాడు, ఏం జరగకూడదు, అందరూ బాగుండాలి, వాడు బాగుండాలి, ముఖ్యంగా నా పిల్లలు బాగుండాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. ఏంటమ్మా అంత బాధపడుతున్నావేంటి? ఆ అపూర్వ నిన్ను అందరి ముందు కొట్టిందని అవమానంగా ఫీల్ అవుతున్నావా అనగానే, అవమానమే కదా అంకుల్, అసలు నేను ఆ రోజు శోభాచంద్రలాగా నేను ప్లాన్ చేసి ఆమెను కొట్టానని నాలాగే నాకే బుద్ధి చెప్పేలాగా వచ్చి నన్ను దత్తత తీసుకోవద్దని చెప్పి ఎంత ప్లాన్ చేసిందా అపూర్వ అనగానే, అవునమ్మా దత్తత ఇంకా జరగదమ్మా, బావగారు శోభచంద్ర మాట అనుకుని వెంటనే నమ్మేసి క్యాన్సిల్ చేసేయమన్నారు కదా, అది ఎలా కుదురుతుంది మావయ్య? ఖచ్చితంగా దత్తత జరగాల్సిందే. మా అమ్మ ఆత్మకి శాంతి కలగాలి, అమ్మ ఆశయాలు ముందుకు వెళ్ళాలి అంటే నా దత్తత జరగాల్సిందే. అమ్మలాగా నటించి నన్నే కొట్టి అవమానించింది, దానికి బుద్ధి చెప్పలేమా మామయ్య అని చెప్పి అంటుంది. ఎలా చెప్తామమ్మా, ఆ రోజు చేసిన ఆమె యాక్షన్కి చూస్తే మతి దిమ్మ తిరిగిపోయింది నాకే నిజంగానే. మరి ఇంకా బావగారు నమ్ముతారు కదా అని చెప్పేసేసి అంటారు. మావయ్య మీరు నాకు ఒక సహాయం చేస్తారా మావయ్య? ఏంటో చెప్పమ్మా, నీకు ఎలాంటి సహాయం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఏం లేదు మావయ్య, ఆ అపూర్వకి ఖచ్చితంగా నేను బుద్ధి చెప్తాను, దాని అంతు తేల్చాలనుంది, ఫలానా చేస్తాను, మీరు ఇలా నాకు తెచ్చిస్తే చాలు అని చెప్పేసి అంటుంది. తప్పకుండా అమ్మా, నువ్వేం చెప్పినా నేను చేస్తాను, కానీ ఆ అపూర్వకు మాత్రం బుద్ధి చెప్పు, దాన్ని కనీసం ఎవ్వరు ఏమీ అనలేకపోతున్నారు, దాని హవానే నడుస్తుంది అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. Thanks మామయ్య ఒప్పుకున్నందుకు అని చెప్పేసి భూమి ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. వెళ్ళడంతోనే ఇంకా ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. అసలు ప్లాన్ ఏంటంటే మరి భూమి అద్భుతంగా ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లో భాగంగానే అపూర్వకి నోట మాట రాకుండా చేయాలి, అలాగే నాన్నని నమ్మించాలి. అప్పు ఏ చేతులతో అయితే నన్ను కొట్టిందో ఆ చేతులతోనే మళ్ళా దాని కళ్ళని దంత పొడిచేలాగా చేయాలి. ప్లాన్ అంటే అలా ఉండాలి. చేస్తాను అపూర్వ, చేస్తాను, నీ అంతు చూడటమే నా పరమావధి. దత్తత జరగాలి, మా అమ్మ ఆశయాలు కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలి అని చెప్పి అనుకుంటూ గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంశీ వాళ్ళ ఇంట్లో వంశీ కూడా చాలా అద్భుతమైన ప్లాన్ చేస్తాడు. మరి 3 కోట్ల రూపాయలు అపూర్వ ఇచ్చినట్టు చిత్తు కాగితాలు తీసుకొచ్చి బ్యాగ్తో సహా మరి వాళ్ళ అమ్మ బెడ్రూమ్లో దాచిన డబ్బుని ఆ డబ్బు ఓపెన్ చేసి చూస్తే రేపటి రోజున చిత్తు కాగితాలు ఇచ్చారని చెప్పి తెలిసిపోతుందని, ఆ చిత్తు కాగితాలని మాయం చేయాలని అద్భుతంగా ప్లాన్ చేసి ఒక దొంగని ఇంట్లోకి రమ్మని ఆ బ్యాగులు తీసుకుని పారిపోమని ప్లాన్ చేస్తాడు వంశీ. ఇంకా అందుకే ఆ ప్లాన్లో భాగంగానే అర్ధరాత్రి వేళ దొంగోడు వచ్చి తలుపు కొడుతూ ఉండగా ఇంకా వెంటనే ఆ సౌండ్కి లేచి వస్తాడు వంశీ. ఏంటండి దొంగ అంటున్నారు, ఒక్కరే వెళ్తున్నారు? ఒసే మొద్దు, వాడు దొంగ కాదే, దొంగతనం చేయడం నేనే పురమాయించాను. మా నాన్న దగ్గర నుంచి మా అమ్మ దగ్గర నుంచి రూపాయి రావటం లేదు, పొందలేకపోతున్నాము. మా అమ్మ నిన్ను టార్చర్ చేస్తుంది, అందుకే ఈ ప్లాన్ చేశాను అని చెప్పి ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఈ దెబ్బతో మీ అత్తయ్య డబ్బులు ఇవ్వటం లేదు, మా అమ్మాలు డబ్బులు అంటున్నారు, ఇంకా నోరెత్తకుండా ఉంటారు అని చెప్పేసి అనగానే ప్లాన్ ఎలా ఉంది ఇందు అని చెప్పేసి అనగానే అద్భుతంగా ఉందండి, సరే చేద్దాం అని చెప్పేసి అనగానే దొంగోడు వచ్చాడు కదా, ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి, వెళ్ళి వాడిని లోపలికి తీసుకురావాలి, ఆ సంచులు ఎక్కడున్నాయో చెప్తాను, వాడు పట్టుకుని పారిపోతాడు, అక్కడితో ప్లాన్ అయిపోతుంది. అప్పుడు తర్వాత అమ్మవాళ్ళు మీ అమ్మవాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, అవన్నీ నీకెందుకు, నువ్వు వదిలేసి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే తలుపు తీయంగానే దొంగోడు లోపలికి వస్తాడు. ఏంట్రా ఫోన్ చేయమన్నాను కదా, ఎందుకు చేయలేదంటే నీ ఫోన్ కలవట్లేదు అన్నా. అవును, ఏ రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్ళమంటారు బ్యాగులు అనగానే అదిగో ఆ పక్కనే ఉన్న రూమ్లో మా పైన అటక మీద 2 సంచులు ఉంటాయి, అవి తీసుకుని పారిపో అని చెప్పేసి అంటాడు వంశీ. మరి డోర్ వేసుకున్నారు కదా, నేను లోపలికి ఎలా వెళ్తాను అని చెప్పి ప్రశ్నిస్తాడు దొంగ. వెంటనే అవునవును కదా, నాన్న వాళ్ళని బయటికి రప్పించాలి, నువ్వు లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ వంశీ ఇంకా ఇందు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇందు, ఓ పని చేయి, నువ్వు అత్తయ్య అత్తయ్య అని చెప్పి అరువు, మా అమ్మా నాన్న బయటకు వస్తారు, అప్పుడు ఈ దొంగ లోపలికి వెళ్తాడు, సంచులు తీసుకుని రాగానే మనం డోర్ వేసుకుందాము అని చెప్పేసి అనగానే ఇందు ఒప్పుకుంటుంది. ఇంకా దొంగోడు లోపలికి వచ్చి ఒక కిటికీ పక్కనే ఉండంగానే వాళ్ళ అత్తయ్య మావయ్య గాఢ నిద్రలో ఉన్నప్పుడు అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది ఇందు. ఆ మాటకి వెంటనే కంగారు పడి ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఇద్దరు అత్తయ్య మావయ్య బయటకు వస్తారు. రావడంతోనే వంశీ దొంగకు సైగ చేసి లోపలికి వెళ్ళమంటాడు. ఇంకా లోపలికి వెళ్ళి ఆ రెండు సంచులు తీసుకొస్తుంటే ఇంకా ఈ లోపలే అత్తయ్య ఎలా ఉన్నావు ఇందు, ఎందుకు అరిచావు అనగానే ఇప్పుడేం బాగానే ఉన్నానని చెప్పేసి అంటుంది. ఇంక ఇద్దరు తిరిగి రూమ్లోకి వస్తున్నప్పుడు దొంగోడు కనిపిస్తాడు. దొంగను చూసిన వెంటనే ఇంకా ఆ సంచులతో వాడు వీళ్ళిద్దరిని నెట్టేసి పారిపోదామని ట్రై చేస్తాడు. ఇంకా వెంటనే పడిపోగానే సౌందర్య మాత్రం వాడి గొంతు పట్టుకుని ఖచ్చితంగా బ్యాగులు పట్టు ఇవ్వరా అని చెప్పేసి అరుస్తుంది. ఇదంతా గమనించిన వంశీ అమ్మో వాడు దొరికిపోతే నేను దొరికిపోతానని చెప్పి గబగబా మధ్యలోకి వచ్చి వాళ్ళ అమ్మ చేతులతో విడిపించి వాడిని పారిపోమని చెప్పి చెప్తాడు. ఇంకా వాడిని కావాలనే వదిలేస్తాడు వంశీ. ఇంకా వాడు తప్పించుకుని పారిపోగానే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు తెగ ఫీల్ అవుతారు. 3 కోట్లు రా, వాడిని పట్టుకోరా, వెళ్ళరా అని చెప్పి అనగానే వంశీ వాడి వెనకాల కొంచెం దూరం వెళ్ళి రిటర్న్ అయిపోయి, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియట్లేదమ్మా, డబ్బు అంతా పోయినట్టేనమ్మా, ఇంకా డబ్బు మీద ఆశ పెట్టుకోకండి అని చెప్పి అనగానే, ఏంట్రా 3 కోట్లు రా, 30 రూపాయలు అనుకుంటున్నావా? ఇప్పుడు వాళ్ళ అత్తయ్య మళ్ళా మొన్ననే ఇచ్చింది, ఇప్పుడు ఇమ్మంటే ఇస్తుందా? చేతుల్లో వచ్చిన లక్ష్మీదేవిని చేతులారా చెడగొట్టావు కదరా, నువ్వు గట్టిగా పట్టుకుని వాడిని పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదరా అనగానే, ఏంటమ్మా కట్నం తీసుకున్నామని చెప్తావా? ఆ కట్నం తీసుకున్నామంటే ఇద్దరు ముగ్గురిని జైల్లో పెడతారు, ఏమీ చేయలేము, డబ్బు పోయే ఇంకా మాట పోతుంది, వద్దమ్మా ఎక్కడికి వెళ్ళేది లేదు, పదండి పడుకుందాం అని చెప్పేసి అంటాడు. నిద్రలా పట్టిద్దిరా, ఎన్ని రోజులు కష్టపడితే 3 కోట్లు వస్తుందిరా, ఆ అపూర్వ ఇస్తుందా ఇవ్వదానని ఎంత టెన్షన్ పడ్డాము, తీరా ఎన్ని తిట్టుకున్నా ఎన్ని చేసుకున్నా మనకు ఆ డబ్బులు ఇచ్చింది, అవి నేలపాలే అయిపోయినట్టు అయిపోయాయి. ఎలారా పుత్రరత్నం, ఏదో ఒకటి చెయ్యరా, ఆ 3 కోట్లు తెప్పించరా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. చూడండమ్మా, డబ్బు కోసం ఇంత కక్కుర్తి పడకు, మంది కాదు కాబట్టి పోయింది, ఎంత టార్చర్ చేశారు ఆ డబ్బు కోసం మీరు అని చెప్పేసి అంటాడు ఇందు. ఇంకా వంశీ. ఇంకా ఇదిలా ఉండగా పొద్దున్నే భూమి వెళ్ళి కాఫీ చేసుకుని ఇంకా కప్పులో తీసుకుని వస్తుంది. రెడీ అవుతూ ఉంటుంది అపూర్వ. గుడ్ మార్నింగ్ మేడం అనుకుంటూ వస్తుంది. ఏంటి నక్క వినయాలు ప్రదర్శిస్తున్నావు, నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను నమ్మే ప్రసక్తే లేదు, నీ కాకమ్మ కబుర్లకు నేనేం పడిపోను అని చెప్పేసి అంటుంది అపూర్వ. అయ్యో మేడం, మనస్ఫూర్తిగా వచ్చాను, ఈ కాఫీ తాగండి. ఏంటే కాఫీలో విషం కలిపావా ఏంటి అని చెప్పి అంటుంది. విషం కలిపితే నాన్న నన్ను నమ్ముతారా, నా మీద ఉన్న గౌరవం మొత్తం పోతుంది, అలాంటి తెలితకుతో నేను ఎందుకు చేస్తాను అపూర్వ అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి వెంటనే అపూర్వ, అవును కదా, నిజమే, నువ్వు చెప్పిందంత నిజమే, అసలు ఎందుకే తెచ్చావు కాఫీ అంటే, మీకు thanks చెప్దామని వచ్చాను. థ్యాంక్సా, నేనేం చేశానని? మీరేం చెయ్యలేదు, కానీ మీ మీద ఆ శోభాచంద్ర గారు పోయిన తర్వాత నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి అన్నారు కదా, నేను మీ మీద నమ్మకం లేకపోయినా శోభాచంద్ర గారి మీద నాకు నమ్మకమే, ఆమె ఎక్కడుండమంటే అక్కడే ఉంటాను, కాబట్టి నేను ఇంక ఇక్కడ ఉండదలుచుకోలేదు. ఫోన్ చేసి గగన్ గారిని రమ్మని చెప్పి గగన్ గారితో వెళ్ళిపోతాను. శభాషే, నాకు తెలిసే నువ్వు స్వార్థంగా ఆలోచిస్తావని. ఒక్కరోజు నేను మీ నాన్నని నీకు కాకుండా చేస్తే నువ్వు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని గగన్ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నావు. ఇదేనా నీ ప్రేమ, అని చెప్పేసి నిలదీస్తుంది. అవును, ఎందుకంటే ఇక్కడ ఉంటే రోజు రోజుకి గగన్ గారు కూడా మారిపోతారు. నాకు నాన్నేమీ దగ్గరయ్యేలా కనిపించట్లేదు. వాళ్ళిద్దరిని కలుపుతానన్న నమ్మకం కూడా నాకు లేదు. అందుకనే నాన్నకి ఇష్టం లేకుండా ఏ పని చేయలేను. నాన్న నాకు 2-3 సార్లు అడిగారు, నీకు ఎవరిష్టమైతే చెప్పమ్మా చేస్తానని, ఒక గగన్ తప్ప. కానీ నేను ఆ గగన్నే ప్రేమించాను కాబట్టి ఖచ్చితంగా నేను ఎన్ని బాధలు వచ్చినా అలా ఉండాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గూగుల్లో సెర్చ్ చేసి మాట రాకుండా గొంతు పట్టేసేలాంటి మెడిసిన్ ఏముందా అని చెప్పి వెరిఫై చేస్తుంది. ఇంకా దాంట్లో ఒక మెడిసిన్ దొరుకుతుంది. ఆ మెడిసిన్ ఏంటంటే ప్రాణానికి ఏ ప్రమాదం లేకుండా నోట మాట అయితే రాదు. ఇంకా అలాంటి మందు తీసుకొచ్చి అపూర్వకి కలిపి ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. అది తెప్పించి కాఫీ పెట్టి కాఫీలో చక్కగా కలిపేసి ఇంకా ఆ కాఫీని తీసుకొచ్చి అపూర్వకి ఇస్తుంది. అపూర్వ ఇంకా భూమి మాట్లాడే విధానం అంతా కూడా అంతా మారిపోయినట్టు చాలా అమాయకంగా చాలా పద్ధతిగా అన్నీ చేసి మరి అపూర్వని బోల్తా కొట్టించేస్తుంది. ఇంకా బోల్తా కొట్టించేయంగానే అపూర్వ కూడా భూమి అమాయకత్వాన్ని చూసి నమ్మేస్తుంది. నమ్మేసి ఆ కాఫీ తాగేస్తుంది. తాగిన వెంటనే ఒకటే మాట చెప్తుంది. ఇంకా అప్పటికి కిక్కు రాకముందు వెంటనే అంటుంది, చూడు నీ మొగుడు గగనున్నాడు కదా, వాడు నువ్వు ఇష్టపడుతున్నావు కదా, ఎలాగో వెళ్ళిపోతానంటున్నావు కాబట్టి ఇదిగో ఏదైనా విసిరేస్తాను తీసుకెళ్ళు, గాజు కావాలా ఇంకేమైనా డబ్బులు కావాలా, నీ స్థాయికి తగ్గట్టుగా ఇస్తాను తీసుకో అని చెప్పేసి అంటుంటే, వద్దు మేడం నాకేమీ వద్దు అని చెప్పి అంటుంది. ఇంత నిజాయితీ అయితే ఇట్లానే తీసుకోవాలి, ఎలా బతుకుతావు, అయినా మీ అత్తయ్య ఉంది కదా శారద, దాన్ని తీసుకుని ఊరు దాటి వెళ్ళిపోండి, ఇక్కడ మా కంటికి కనిపించకుండా అని చెప్పేసి అంటుంది. అలాగే మేడం అలాగే చేస్తాను, ఇక్కడ ఉండం మేడం అని చెప్పేసి అంటుంది భూమి చాలా అమాయకంగా. ఇంకా చూసావా ఇన్ని రోజులకి ఇప్పుడు నచ్చావే, నీ అమాయకత్వం నీ తెలివితేటలు ఇవి మనిషి లక్షణాలంటే. నా స్థాయి ఎక్కడా నీ స్థాయి ఎక్కడా, నాతో పోటా పోటీ పడాలని చూస్తున్నావు, నువ్వు ఎప్పటికీ పడలేవు భూమి, ఎప్పుడూ ఈ అపూర్వ పై స్థాయిలోనే ఉంటుంది. పిల్ల కాకివి, నువ్వెంత నీ బతికెంత, నాతో ఢీ కొట్టాలని చూస్తావా అని చెప్పేసి అంటుంది. చచ్చా ఎప్పుడూ అలా అనుకోలేదు మేడం, ఏదో మీరు బ్లౌజెస్ కుడతారు మీ దగ్గరికి ఇస్తున్నాను అన్నట్టుగా అనుకుని వచ్చాను అంతే తప్ప మిమ్మల్ని నేను అసలు అంత హై ఎక్స్పెక్టేషన్ వేసుకుని వేసుకోలేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాట అంటూనే ఉంటూనే గొంతు ఒక్క ముక్క రాదు, గొంతు పట్టేసినట్టు అయ్యి ఇంకా భూమి వెంటనే వెళ్ళిపోతూ ఉంటే ఏ భూమి అని చెప్పి అంటుంది. భూమి ఆగి చూస్తుంది. అమ్మయ్య ఇచ్చిన మెడిసిన్ పనిచేస్తున్నట్టుంది, మాట పడిపోయింది, నోరు పెకలించలేకపోతుంది, దీన్ని ఇలాగే వదిలేస్తే ఎవరెస్ట్ అయినా ఎక్కిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ, ఏమే నా గొంతు ఇలా అయిపోయింది, ఏం కలిపావే నన్ను చంపడానికి అని చెప్పి అంటుంది. ఛీ, ఊరు కుక్క లాంటి దానివి, నిన్ను చంపడం ఏంటి, నిన్ను చంపితే నాకు పాపం అంటుకుంటుంది, నీ ప్రాణానికి ఏ డోకా ఉండదు అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, నన్ను కాపాడు భూమి అని చెప్పేసి అంటుంది. కాపాడే ప్రసక్తే లేదు, ఎందుకు కాపాడాలి, నీ పరిస్థితులు చూస్తుంటే ఎంత ఘోరంగా ఉన్నాయో కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తున్నాయి, ఇంకా ఇంకా ఏదో చెయ్యాలని చెప్పేసి అనుకుంటున్నా జరిగే పని కాదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మొత్తం హాస్పిటల్కి గబగబా చేరుకుంటాడు గగన్. చేరుకోగానే చందు కనిపిస్తాడు. చందుని చూడంగానే అరే ఏమైందిరా, తను ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతాడు గగన్. ఎక్కడుందంటావేంట్రా, తను కోమాలో ఉంది. అసలు మనిషి ఎంత ఘోరంగా ఉందో, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందిరా, ఆ రోజు ఏమైందో చెప్పు అని చెప్పి అంటుంటే, ఏం జరగలేదురా, తను ఎప్పుడు నన్ను బెదిరిస్తూనే ఉంటుంది కాబట్టి అందుకనే అలాగే అనుకున్నాను, కానీ ఇంత పని చేస్తుందని అనుకోలేదురా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చారా, అపూర్వ గారు ఎవరంటే ఎవ్వరూ లేరురా, తను ఒక్కతే ఉంది అని చెప్పి అనగానే, అంటే రాత్రి నుంచి ఇంటికి రాలేదని గోరింటాకు పిన్ని ఫోన్ చేసింది కదా, అంటే భూమి అక్కడే ఉండిపోయిందా, అందుకని వెళ్ళలేకపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, నీకు పనిష్మెంట్ అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను, నా ప్లాన్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను నీకు అని చెప్పి లోపల నుంచి మరి ఒక బెల్ట్ తీసుకొస్తుంది. ఆ బెల్ట్ చూడంగానే అపూర్వ, ఏంటే ఆ బెల్ట్ ఎందుకు తీసుకొచ్చావు, దాంతో కొడతావా ఏంటి కొంపతీసి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే భూమి ఆ బెల్ట్ తీసుకుని ఇంకా తన చేతికొచ్చిన దెబ్బని కొడుతూనే ఉంది అపూర్వకి. అపూర్వ వద్దు వద్దు అని చెప్పి వారించినా ఎన్ని చెప్పినా వినకుండా మరి బెల్ట్తో విపరీతమైన దెబ్బలు కొట్టి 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 వద్దు మొర్రో అని చెప్పి అంటున్నా అసలు పట్టించుకోకుండా బాగా కొట్టి కింద పడేస్తుంటుంది, అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఆ అరుపులకి పక్క రూమ్లో ఉన్న శరత్చంద్ర, కృష్ణప్రసాద్, మీరా అందరూ పరుగులు తీసుకుంటూ వస్తారు. ఇంకా అలా అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. అమ్మో బావొచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. కానీ తన గొంతు పట్టేయడం వలన మాట పెగిలించలేక అసలు ఏం మాట్లాడలేకుండా ఉంటుంది. ఇంకా వెంటనే భూమి నన్ను కొట్టొద్దు ఆంటీ, నన్ను కొట్టొద్దు ప్లీజ్ ఆంటీ, నన్ను కొట్టొద్దు ఆంటీ అన్నట్టు రివర్స్ గేర్లో ప్లాన్ చేసి అరుపులు అరుస్తూ ఉంటే, అన్నయ్య భూమిని వదిన బాగా తలుపులేసి కొడుతుంది, ఏమైపోతుందో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉందన్నయ్య అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే తలుపు కొట్టి తీయమని చెప్పి గట్టి గట్టిగా హడావిడి చేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఎన్ని తలుపులు కొట్టినా తీయకుండా ఇంకా భూమినే అపూర్వ బాగా కొడుతున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. ఇంకా మాటలకి చాలా కోపం వస్తుంది. మరి కృష్ణప్రసాద్ వెంటనే మీరా నువ్వు ఆగు అని చెప్పేసి అనగానే, ఏంటి బావగారు లోపల భూమిని అంత ఇదిగా కొడుతూ ఉంటే మనం ఇలా చూడటమేనా అని చెప్పేసి అడుగుతారు. చూడండి, భూమి ఎప్పుడూ కూడా రాంగుగా జరగదు. భూమి దేవుని బిడ్డ, తను ఏం చేసినా కానీ మంచే చేస్తుంది, తనకేం కాదు. లోపల ఏం జరుగుతుందో అపూర్వ గారు భూమిని కొట్టినా భూమి అయితే ఎక్కడికి వెళ్ళదు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి లోపల నుంచి గొంతు మార్చి అపూర్వలాగా మాట్లాడుతూ, బావా నేనే బావా అని చెప్పేసి అంటుంది. ఈ భూమి మామూలుది కాదు, దీన్ని బాగా కొట్టి బయటకు గెంటేస్తున్నాను అని తన తప్పు తనే ఒప్పుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. తప్పు చేస్తున్నావు అపూర్వ, భూమిని అలా కొట్టడం చాలా తప్పు, దయచేసి వదిలేసి, భూమిని నేను దత్తత తీసుకోవట్లేదు కదా, ఎందుకలా కొడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. అలా భూమిని అపూర్వలాగా మాట్లాడుతూ, మరి భూమి నన్ను చండీ శోభచంద్ర కాదు అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇంక వెంటనే కృష్ణప్రసాద్కి అర్థమవుతుంది, లోపల భూమి బాగా కోటింగ్ ఇస్తుంది అపూర్వకి, నోటు మాట పడిపోయింది, చెప్పుకోలేదు, చెందలేదు, ఈ లోపల తనకు నచ్చిన పనంతా చేసేసుకుంటుంది అని చెప్పేసి సంతోషంగా ఉంటాడు. ఇంకా మీరా అంటుంది, ఏంటండి లోపల భూమిని కొడుతూ ఉంటే మీకు నవ్వెలా వస్తుంది? మీరా నేను ఎక్కడ నవ్వాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే తలుపులు కొడితే భూమి తీస్తుంది. పాపం భూమిని చావు కొడుతుందేమో అని చెప్పేసి అనుకుంటారు. కానీ రివర్స్లో భూమిని అపూర్వకి మరి పట్టపగలే చుక్కలు చూపిస్తుంది. అసలు పట్టిన పట్టు విడవకుండా కొరడాని ఎన్ని దెబ్బలు కొట్టింది అంటే ఇక జీవితంలో భూమి జోలికి అసలు వెళ్ళకూడదు. భూమి అంటే హడలెత్తిపోయేలాగా మరి నన్నే కొడతావే మా అమ్మ రూపంలో వచ్చి అని చెప్పేసి శివతాండం చేస్తుంది. ఇంకా వెంటనే బయట ఉన్న శరత్చంద్రకి అర్థమైపోతుంది, అపూర్వ మీదకి వచ్చింది శోభాచంద్ర కాదని, శోభాచంద్ర ఎప్పటికీ అలా చేయదని మనసులో అనుకుంటాడు. ఇంకా భూమి మరి డోర్ తీసిన తర్వాత శరత్చంద్ర ఎదురుగా వచ్చిన వెంటనే నానా నానా అని చెప్పి గావు కేక పెడుతుంది. ఏంటమ్మా ఏంటమ్మా అనగానే ఇంకా నన్ను ఎలాగ కొట్టిందో ఆంటీ అని చెప్పి అనగానే ఇంకా శరత్చంద్ర, ఏంటి అపూర్వ నీకేమైంది, ఏ దెయ్యం పట్టిందా, అలా సాటి ఆడపిల్లవని చూడకుండా ఇలాంటి పని చేస్తావా అంటే ఇంకా చెప్పడానికి నోరు రాదు, ఏమీ చెప్పలేదు. ఇంకా శరత్చంద్రకి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్కి చేరుకుంటాడు గగన్. ఇంకా వెంటనే చూడరా తను ఐసీయూలో పెట్టారు, ఒకసారి చూస్తే నువ్వు గుర్తుపడతావు కదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి ఐసీయూలో చూస్తాడు. గగన్కి గుండె చెదిరిపోతుంది. నక్షత్రం చూసి చాలా ఆవేశపడతాడు. ఎప్పుడైనా ఆవేశం పనికిరాదు, అది అనర్థమే. ఈ రోజున కొన ఊపిరితో ఉండి తను కొట్టుమిట్టాడుతుంది. తల్లిదండ్రులకి ఎంత బాధ తెలిస్తే తట్టుకోగలుగుతారా? అది పగస్తులైనా సరే ఇలాంటి విషయంలో చాలా ఘోరంగా ఉంటుంది అని చెప్పేసి గగన్ వెంటనే హాస్పిటల్లో డాక్టర్తో వెళ్ళి ఎంత డబ్బైనా పర్వాలేదు, ఆ అమ్మాయి బతకాలి డాక్టర్, అమ్మాయి బతకాలి అని చెప్పేసి అంటారు. ఇంతకీ మీరెవరు, ఇంతగా అడుగుతున్నారు, ఏమవుతారు తనకి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మరి ఇంకా గగన్ ఏం చేయబోతున్నాడు? నక్షత్రాన్ని కాపాడడానికి అక్కడ సంతకం పెట్టి అపూర్వకి ఫోన్ చేసి రప్పిస్తాడా? మరి అపూర్వ గగన్ ఏ విధంగా ఎదురుపడతారన్నది నెక్స్ట్ రివ్యూలో. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి ఎలాగైనా అపూర్వను పట్టించడానికి కొరడా దెబ్బలు కొట్టి బయటకు వచ్చి శరత్చంద్ర గారితో, నాన్న ఆ పిన్నికి ఏమైందో నాకేం తెలియటం లేదు, లోపల కొడుతుంది, ఎందుకు కొడుతున్నావంటే ఏం చెప్పట్లేదు అని చెప్పేసి అనంగానే ప్లాన్లో భాగంగా ఇంకా కృష్ణప్రసాద్ కూడా నేను వెళ్ళి చూస్తానని చెప్పి లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే కృష్ణప్రసాద్ కూడా కావాలనే నాటకం ఆడి, అమ్మో బావగారు ఆవిడకి ఏదో పట్టింది, దయ్యమే పట్టింది, నన్ను కూడా కొడుతోంది, అసలు చాలా ఘోరంగా ప్రవర్తిస్తుంది అని బయటికి రాగానే మరి దీనికి ఎలాగా అని చెప్పేసి అనుకుని అనంగానే బావగారు తనకి పట్టింది మన శోభాచంద్ర కాదు, ఏదో పెద్దదే దయ్యం పట్టింది, అలా పోవడానికి నాకు తెలిసిన ఒక భూత వైద్యుడున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే పూజ పెడితే కనుక దారిలోకి వచ్చేస్తారు అని చెప్పి అనగానే అలా అదంతా చూడమని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఇంకా అనడంలో భాగంగానే వెంటనే మరి అలా కృష్ణప్రసాద్ మారువేషంలో భూత వైద్యుడిలాగా వచ్చి పూజ ఏర్పాటు చేస్తాడు. ఆ పూజలో ఇంకా మరి అపూర్వని కూర్చోమని చెప్పి అనగానే వచ్చి కావాలనే కూర్చుంటుంది. కూర్చోగానే ఎందుకట్లా చేసావు, ఎందుకట్లా ప్రవర్తిస్తున్నావని చెప్పి కొరడా తీసుకుని కృష్ణప్రసాద్ చావ కొట్టేస్తాడు. ఇంకా దెబ్బలు తట్టుకోలేక ఆపండి ఆపండి, నేనే కావాలని అలా చెప్పాను అనగానే, ఏంటి అపూర్వ ఏం చెప్పావు అని చెప్పి శరత్చంద్ర అడగంగానే, బావా నేను కావాలనే శోభాచంద్రలా నాటకం ఆడాను, నేనే అలా అబద్ధం చెప్పాను అనగానే, ఇంతకాలం నమ్మితే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పేసి కాలర్ ఇంకా వెంటనే గొంతు పట్టుకుని చంప మీద కొట్టి, పద నువ్వు ఇంట్లో ఉండడానికి అర్హురాలివి కాదు, నిన్ను గెంటేస్తున్నాను అని చెప్పి మరి శరత్చంద్ర మన అపూర్వం తీసుకొచ్చి గుమ్మం దాకా తీసుకొచ్చి గెంటైపోతాడు. మరి ఇంతలో ఏం జరిగింది అన్నది upcoming review. Thanks for watching.